A V nine T V వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం ప్రత్తిపాడులో గ్రామ దేవత శ్రీ పైళ్ళమ్మ అమ్మవారి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. అమ్మవారికి భక్తులు ప్రత్యేక పూజలతో, నైవేద్యాల సమర్పణలతో ఆదివారం జాతర మహోత్సవం ఘనంగా ముగిసింది. దీంతో ప్రత్తిపాడు గ్రామం బంధువులతో, ఆడపడుచులతో, భక్తులతో కిక్కిరిసిపోయింది. ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ జాతర మహోత్సవాన్ని జాతర కమిటీ సభ్యుల పర్యవేక్షణలో ఆది జరిగింది. ఆదివారం ఉదయం తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అమ్మవారిని దర్శించుకుని ఆమె ఆశీస్సులను పొందారు. అనంతరం జాతర ఉత్సవ కమిటీ సభ్యుడు చేకూరి జగత్ సోమశేఖర్ దంపతులు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ని సత్కరించారు.
అమ్మవారి జాతరని అంత ఘనంగా ఏర్పాటు చేసిన గ్రామ పెద్దలందరికీ, పత్తిపాడు గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్
ఎందుకంటే అమ్మ దయ ఉంటే అన్ని దయ ఉన్నట్టే. కాబట్టి ప్రతి ఊర్లో కూడా జాతర కార్యక్రమాల్లో చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. గడిచిన ఈ పది పది పన్నెండు నెలల్లో అన్నూరులో జాతర కార్యక్రమం జరపడం శుభసూచకం. ఎందుకంటే అమ్మవారిని ప్రసన్నం చేయడం కోసం చేసే కార్యక్రమాలన్నీ కూడా భక్తి శ్రద్ధలతో అందరూ కూడా జాతర అంటే ఊరికి పండగ లాంటిది. ఒక ఒక పుట్టినరోజు పెళ్ళి వస్తే ఇంట్లో వాళ్ళు చేసుకుంటారు. జాతర కార్యక్రమం అనేది ప్రతి ఇంట్లోనూ ఒక ఉత్సవంలా జరుగుతుంది. అందులో ఈ విలేజెస్ అన్నీ కూడా మన విలేజెస్లో చాలా బ్రహ్మాండంగా జరుపుతున్నారు. అదేవిధంగా అమ్మవారి కృప అందరిపై ఉండాలి, అమ్మ దయ అందరి మీద ఉండాలి, ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని అందరికీ ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటాం.
మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అన్నారు. ఇలాంటి జాతర మహోత్సవాల్ని అన్ని గ్రామాల్లో అత్యంత వైభవంగా నిర్వహించాలని ఆయన ఆకాంక్షించారు. గ్రామంలో జనసేన అధ్యక్షుడు జగత్ సోమశేఖర్ ఆహ్వానం మేరకు ఆయన గృహానికి వెళ్లి అమ్మవారి నైవేద్యాన్ని స్వీకరించారు.
ఎమ్మెల్యే వెంట పాలూరు వెంకటేశ్వరరావు, పైపోయిన రఘు, మైలవరపు రాజేంద్ర ప్రసాద్, పుల్లా బాబీ, అడపా ప్రసాద్, రుద్ర రమేష్, కసిరెడ్డి మగ్లత, ద్వారబంధం సురేష్, చాపల రమేష్, అడ్డగర్ల సురేష్, మద్దాల నరసింహ, మలపాక శక్తి, సందక రమణ, ఎర్రంశెట్టి శ్రీనివాస్, ఎడ్లపల్లి శ్రీరామ్, కుంచనపల్లి శ్రీరామ్, ముఖేష్, జనసేన నాయకులు ఉన్నారు.